Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదో తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్లో ఇరవై కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One eighty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో పలికాయి. Two fifty rupees to three fifty rupees first quality. ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే ఇరవై కేజీల బాక్సు మూడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three seventy rupees Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.